మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. వారం వారము ఈ వాక్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు. అలాగనే యూట్యూబ్లోను ఫేస్బుక్లోను పంపిస్తున్నప్పుడు మీరు వీటిని వాచ్ చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. కొంతమంది కామెంట్స్ రాస్తూ ఉన్నారు. అలాగనే ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు, అది నేను నమ్ముతున్నాను. మీరు ప్రార్థన చేస్తున్నారు కనుకనే దేవుడు ఈ పరిచర్యను ఆగకుండా నడిపిస్తూ ఉన్నాడు. ఈ యొక్క ప్రోగ్రాం షూటింగ్ చేయటానికి కావచ్చు, 3 టీవీ ఛానళ్ళు టెలికాస్ట్ చేయటానికి కావచ్చు, ఆర్థికంగా మరి మాకు అందనప్పుడు, ఆర్థికంగా మరి చేరనప్పుడు మేము ప్రార్థన చేసాం దేవునికి. ప్రభువా, మరి ఆర్థిక సాయం అందలేని పరిస్థితుల్లో ఉన్నాం, అది నీ యొక్క చిత్తం, మీ వాక్యము మరి అందరికీ తెలియపరచాలి, అనేకులకు ఈ కడవరి వర్తమానాన్ని అందించాలి, మేము ఆశ కలిగి ఉన్నాం ప్రభు అన్నప్పుడు దేవుడు తన యొక్క ద్వారాన్ని తెరిచి ఆగకుండా మరి దేవుడు తనకి సహాయం అందించి ఉన్నాడు. ఈ రోజున చాలామంది వేరే వేరే ప్రాంతాల నుంచి వాళ్ళు ఫోన్లో చెప్తున్నప్పుడు, అయ్యా మరి మీరు సంవత్సరానికో 10 నెలలకు ఒకసారి మా దగ్గరకు వస్తున్నారు, కానీ మీ వర్తమానం మేము వారం వారం వింటూ ఉన్నాం. నేను ఒక్కడే అన్ని స్థలాల్లో వెళ్ళలేకపోతున్నాను. మరి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా, అలాగనే కర్ణాటక, అలాగనే తెలంగాణ ప్రాంతము, అనేక ప్రాంతాలకి నేను బైబిల్ క్లాసెస్కి, సువార్త చెప్పటానికి, సువార్త కూటానికి వెళుతున్నప్పుడు తర్వాత ఈ యొక్క యూట్యూబ్లో, ఫేస్బుక్లో వాళ్ళు చూసి మరి మేము ఎంతగానో ఆత్మీయంగా మరి బలపడుతున్నాం, మీరు మాతో దగ్గరగా ఉండి చెప్తున్నట్టుగా ఉంది అని చెప్పేసి సహోదరులు చెప్పినప్పుడు నిజముగా ఈ యొక్క వేదిక, ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా దేవుడు మనందరినీ ఒక చోట చేసినట్టుగా నేను భావించుకుంటూ, మరి దేవుడు ఎంత గొప్ప అవకాశం ఇచ్చాడు కనుక ఈ అవకాశాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. నేను కానీ మీరు కానీ మనమందరము. అలాగనే మీ సమస్యలు, మీ అవసరతలు, ప్రార్థన అవసరత ఉన్నప్పుడు మీరు ప్రార్థన చేస్తున్నారు, మీతో పాటు కూడా మేము కూడా కలిసి దేవునికి ప్రార్థన చేస్తాం. దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. నువ్వు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులు నేను నీకు తెలియచేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయం 3వ వచనములో. అవును, దేవుడు మనం అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా దయచేవాడు. మన అవసరాలన్నీ కూడా క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యములో మన అవసరాలన్నీ తీరుస్తాడు దేవుడు. నా అవసరాలు తీరుస్తున్న దేవుడు మీ అవసరాలు కూడా తీరుస్తాడు. సమయమందు చిన్న ప్రార్థన చేసుకొని నక్షత్రాల పైభాగం నుండి వర్తమానములనే అంశ భాగంలోకి ఇంకా కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకొని తలలుంచండి. సకలాశ్రములకు కారణభూతులైన మా యేసురాజా, మీకు వందనములు. ఈ యొక్క కడవరి త్రిదూత వర్తమానం కార్యక్రమం ద్వారా ప్రభువా, మీ బిడ్డలతో మీ మాటలు పంచుకోవటానికి, ప్రకటించటానికి, ధ్యానము చేయటానికి మీరు నాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యం బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం కూడా ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా ముందుకు కొనసాగించడానికి మీ పరిశుద్ధాత్మ సహాయం చేస్తున్నందుకు మీకు వందనాలు. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు వింటూ ఉన్నారో వారి అవసరతలు, వారి వ్యాకర్లు, వారి వ్యాధి బాధలు, వారికి ఉన్న సమస్యలు, శోధనలు అవన్నీ కూడా మీరు దూరపరచండి. అయ్యా, మా ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు నువ్వని మేము నమ్ముతున్నాం. సమయమందు ఇప్పుడు దాకా చేసిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబిచ్చి మమ్మల్ని మీ సన్నిధిలో తృప్తిపరిచే సాక్షులుగా వాడుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఇక ముందు చేయబోయే ప్రార్థనలో కూడా మీరు మాకు తోడుగా ఉండి ప్రతి ప్రార్థనకు సమాధానం ఇచ్చి ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా బలపరచమని, షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను దీవించమని, నిలబడి నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మహిమ పొందుకోమని యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయమందు కడవరి కాలంలో ఉంటున్న దేవుని యొక్క ప్రజలకి దేవుడు తన సంఘాన్ని తీసుకొని వెళ్ళటానికి ఆయన రెండో రాకడగా రాబోతున్నాడు. ఆయన తన సంఘమును, తన వధువు సంఘమును, శేషించిన తన సంఘమును, సిద్ధపడిన తన సంఘమును, ఏ కళంకమైన ముడతైనను మచ్చైనను అపవిత్రులైన లేక పరిశుద్ధముగా ఉన్న తన సంఘాన్ని తీసుకొని పోవటానికి ప్రభువారు రెండో రాకడ వస్తూ ఉన్నాడు. అయితే తన సంఘములో కొన్ని దేవుడు తన యొక్క సంఘ క్షేమ అభివృద్ధి కొరకు ఆయన కొందరిని అపొస్తలుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్థికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగాను దేవుడి సంఘములో ఆ తన యొక్క కృపా వరాలు దయచేసి, తలాంతులను దయచేసి తన సంఘాన్ని అంచెలంచెలుగా దేవుడు ఎదిగింపచేస్తూ ఉన్నాడు. అయితే సాతానుడు తన సువార్త ఎంతగా వెళుతుందో, సంఘం ఎంతగా అభివృద్ధి చెందుతుందో, అదే సమయంలో ఆ సంఘాన్ని లేక ప్రజలను నలగొట్టడానికి, మోసగించడానికి సాతానుడు భూమి మీద బలముగా పనిచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వాడు ఎవరిని మృగుదునా అని గర్జించు సింహం వలె అటు ఇటు తిరుగుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ తిరిగి ఎవరైనా దొరుకుతారా, ఎవరినైనా చేజిక్కించుకుందామా అని సాతానుడు చాలా వేగంగా అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడు. ఈ భూమి మీద వాడు తిరుగుతూ ఉన్నాడు, ఎవరైనా దొరుకుతారని. తప్పుడు నమ్మకాలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు ఆరాధనలు, తప్పుడు ఆచారంలో వాడు తీసుకొని వెళ్తున్నాడు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దొరికినట్టు దొరికినట్టుగా మానవ కల్పిత ఆరాధనలో తీసుకొని వెళ్తున్నాడు. బైబిల్ వాక్యాన్ని వక్రీకరించి మార్చి తప్పుడు వాక్యాలతో ప్రజలు తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. అందుకనే ప్రభువారు చెప్తున్నాడు, ఎవరయ్యా గుడ్డోళ్ళు అంటే నా పేరు పెట్టుకున్నారే నా సేవకులే గుడ్డోళ్ళు. వాళ్ళు చూటు మట్టు కానీ చూస్తారు కానీ ఎంత మటుకు గ్రహించరు, చదవ మటుకు చదువుతారు కానీ ఎంత మటుకు తెలుసుకోరయ్యా అని మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళ, వారి పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. పై పై ప్రార్థన, మనుషులు మెప్పించటానికి వారికి అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకుంటారని అపొస్తలుడు పౌలు 2 తిమోతికి రాసిన పత్రిక 4 అధ్యాయంలో చెప్తున్నాడు. వారు తమకు అనుకూలమైన బోధకులు తమ కొరకు పోగు చేసుకుంటారంట. ఆ పోగు చేసుకొని ఏం చేస్తారు? పోగు చేసుకొని బైబిల్కి, బైబిల్ ఆజ్ఞలకు, ఆరాధనకు సంబంధం లేకుండా వాళ్ళే సొంతంగా చేసుకొని ఉంటారు. ప్రభువారు వచ్చినప్పుడు ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా ఆరాధన చేస్తున్నారు, బైబిల్ ప్రకారంగా ఎవరైతే నడుస్తున్నారో, ఆయన ఆజ్ఞల యొక్క అవిధేయతలు ఎవరైతే ఉంటూ ఉన్నారో ప్రియమైన వారలారా, వారిని తీసుకొని పోవటానికి ప్రభువారు ఆయన రెండో రాకడగా వస్తూ ఉన్నాడు. ఆయన రాకడ బహు సమీపముగా ఉన్నది. వచ్చువాడు ఆలస్యము చేయకుండా వస్తూ ఉన్నాడు. ఈ లోక అధికారైన దుష్టుడైన సాతానుడు వాడు సమయము తనకి కొంచెముగా ఉందని తెలుసుకొని బహువేగముగా ప్రజల్ని తప్పుడు మార్గములలో, తప్పుడు ఆరాధనలో తీసుకెళ్తున్నాడు. ఇరుకు ద్వారమున ప్రవేశించువారు కొద్దిమందే అయినప్పుడు విశాలమైన మార్గం, ఎటువంటి ఆంక్షలు ఉండదు, ఎటువంటి నిందలు ఉండదు, ఎటువంటి కష్టం ఉండదు, సులువుగా వెళ్ళొచ్చు ఇరుకు విశాలమైన మార్గాన్ని. అదే ఇరుకు మార్గంలో చాలా కష్టపడాలా, ఇరుకు మార్గంలో చాలా నష్టపోవాలా. అంత తేలిగ్గా చకచకా వెళ్ళేది కాదు. ఒక్కొక్కటి దాటుకుంటూ, ఒకటొకటి విసర్జించుకుంటూ, ఒకరొకరిని లాభాలను సైతము వదిలిపెట్టేసి వెళ్ళాలి. అదే ఇరుకు మార్గం. అది విశాలమైన మార్గము కాదు, ఇరుకు మార్గం. ఒకడు జీతము సంపాదించినను ఏ రీతిగా చినిగిపోయిన సంచిలో వేస్తాడో, ఏ రీతిగా ఒకడు డబ్బులు సంపాదించి తన కొరకు బ్రతుకుతాడో కాకుండా బ్రతుకుట క్రీస్తే, దేవుని కొరకు బ్రతకటం, దేవుని కొరకే జీవించటం. చావైనా మరణమైన, లాభమైన నష్టమైన, ఏది ఉన్నా లేకున్నా దేవుని కొరకే ఉండాలని దేవుడు తన సంఘ క్షేమ అభివృద్ధి కొరకు తన కృపా వరములతో నింపితే అవి ఏ రీతిగా దేవుని సంఘములో పనిచేయాల? మన మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 28వ వచనం చదువుకుందాం. మరి దేవుడు సంఘముల మొదట కొందరిని అపోస్తులుగాను పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను నియమించెను. దేవుని యొక్క సంఘము అపోస్తుల ద్వారా మరియు నాటి సేవకుల ద్వారా వరములను అనుగ్రహించి సంఘ పురోభివృద్ధికి కొరకై వాడబడుచున్నారు. పరిశుద్ధుడైన పౌలు మానవ దేహములో ఉన్న ప్రతి అవయము దేవునిచే వరములను గ్రహించబడి సంఘ అభివృద్ధి కొరకై తోడ్పాటవ్వాలని కోరుతూ దర్శనము లేని చోట సంఘము నశించునని చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ పౌలు సంఘానికి రాస్తూ సంఘ క్షేమాభివృద్ధి కొరకు కొందరిని దేవుడు అపోస్తులుగాను పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను. అపోస్తులనగా పిలువబడిన వారు. దేవుని యొక్క పిలుపు లేకుండా, పరిచర్య చేస్తే, సంఘము కడితే, లేక వాడు దేవుని యొక్క పరిచర్యలో ఉంటానని వస్తే కొంతకాలమే ఉంటాడు. నీకు దేవుని యొక్క పిలుపు ఉందా? 12 మంది శిష్యులు దేవుడు పిలిచాడు. వారు పిలువబడిన వారు అపోస్తులు. అపోస్తుల పౌలు దేవుడు పిలిచాడు. సౌలా సౌలా అని పిలిచాడు. దమస్సు పట్టణము ఊరి వెలుపల, పట్టణము వెలుపల దేవుడు సౌలును పిలిచాడు. మరి నీకు ఆ పిలుపు ఉందా? మనకు ఆ పిలుపు ఉందా? ఉంటే ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అవరోధులు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎంత శ్రమ వచ్చినా దేవుడు నిన్ను తలవలే. నువ్వు ఎన్నిసార్లు బలహీనుడవై పడిపోయినా మళ్ళా దేవుడు తిరిగి ఆయన నీ చెయ్యి పట్టుకొని లేపి నడిపిస్తాడు. ఇది నిజం. నా జీవితంలో ఎన్నో నిందలు, ఎన్నో ఆకలి దప్పులు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, సేవకు వెళ్ళాలంటే ఆ రోజుల్లో వాహనాలు లేవు, బైకులు లేవు, కార్లు లేవు, సైకిళ్ళు కూడా లేవు, ఆటో రిక్షాలు కూడా లేవు. ఎప్పుడో ఉదయమో సాయంత్రం ఒక బస్సు వస్తుంది, ఆర్టీసీ బస్సు. దానికి వెళ్ళటానికి ఛార్జీకి డబ్బులు కూడా లేని పరిస్థితి. ఏం చేయాలి? సేవకి వెళ్ళాలి, ఛార్జీకి డబ్బులు లేవు.
కాళ్ళ నడకే 18 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళి సువార్త చెప్పి మళ్ళా అక్కడే ఆ రాత్రి అక్కడే బస చేసి అక్కడే పండుకొని వాళ్ళు పెట్టిందే తినేసి మరలా పొద్దున్నే బయలుదేరి మళ్ళీ బయలుదేరి ఇంటికి రావటం చాలా సంవత్సరాలు. తర్వాత నన్ను ప్రేమించి ఒక సైకిల్ని హీరో అట్లాస్, ఆ రోజుల్లో కంపెనీ ఉన్న సైకిల్లో ఒక సైకిల్, వాటి పేర్లు అప్పటికే గుర్తున్నాయి నాకు. ఆ అట్లాస్ సైకిల్ చాలా తక్కువ, ఆ రోజుల్లో 1200. అది దాదాపుగా 25 సంవత్సరాలు ఆ సైకిల్ ఉన్నది నా దగ్గర. ఈ మధ్యకాల సమయంలో వేరే వాళ్ళు ఇబ్బందిగా ఉందంటే దాన్ని బాగు చేసుకొని వాడుకోమని దాన్ని ఉచితంగా ఇవ్వటం జరిగింది. తర్వాత దేవుడు సేవలో ప్రేమించి ఒక టీవీఎస్నిచ్చాడు. అది కూడా 9 సంవత్సరాలు వాడిన తర్వాత ఇంకో సేవకుడికి దాన్ని బాగు చేపించి ఇవ్వటం జరిగింది. ఈ రోజున పరిస్థితి కొంత మెరుగ్గా ఉన్నప్పటికీ ఎంతో కష్టంతో ఉన్నా కూడా దేవుని యొక్క పరిచర్య ఖాళీ నడకతోనైనా వెళ్ళి చెయ్యాల. ఈ మధ్య కొద్ది కాల సమయంలో నేను ఎక్కడికి వెళ్ళినా నాకు రిజర్వేషన్ లేవు. ట్రైన్ ఎక్కినా బస్సు ఎక్కినా నిలబడే అన్నీ ఫుల్లే. పగలంతా నిలబడి వాక్యం చెప్పి రాత్రంతా నిలబడి రైల్లో ప్రయాణం చేయటం, ఒక్కడనే 4 లగేజీలతో, ల్యాప్టాప్, ప్రొజెక్టర్, బైబిల్ క్లాస్కి ఒక లగేజ్ బ్యాగ్, నా బట్టలు, మొత్తం 4. కానీ దేవుని యొక్క మహాకృప ఇప్పుడు పరిస్థితులు మారింది. ముందుగానే 15-20 రోజుల ముందే ప్లాన్ చేసుకోవటం. అప్పుడు ఏం ప్లాన్ లేదు, దేవుడు ఎక్కడ పిలిస్తే అక్కడే, ఎటు నడిపిస్తే అటే. ఇప్పుడు కూడా నడిపిస్తున్నాడు, కానీ ముందుగా సిద్ధపాటు. ట్రైన్ అంటే ట్రైన్ రిజర్వేషన్, బస్సు అంటే బస్సు రిజర్వేషన్. వయసు పెరిగిపోతుంది. యవ్వనస్తులు, యవ్వన కాలమందు నా కాడి మోయుట నరునికి మేలు. యవ్వన కాలం దేవునికి కావాలి. ఓ యవ్వనుడా, నువ్వు దేవునికి కావాలి, ఆయన సేవ చేయటానికి. ఈ రోజున ప్రభు పరిచర్యలో ఓపిక ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, దేవుడు శక్తినిచ్చేంత వరకు, ఎంత దూరమైనా ఎంత సేపైనా ఆయన కొరకు నిలబడటానికి ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు నన్ను కాపరిగా పిలిచాడు, సువార్తికుడిగా పిలిచాడు, ఈరోజు ఉపదేశకుడు కూడా పిలిచాడు. దాదాపుగా 3000 మంది సేవకులకి బైబిల్ తరపిదు క్లాసులు ఇవ్వటానికి దాదాపుగా 3-4 భాషల ప్రజల్ని, Telugu, లంబాడి, కన్నడ, హిందీ వాళ్ళకి కూడా వాక్యము చెప్పటానికి దేవుడు కృప చూపాడు. వాళ్ళకి బోధించటానికి యేసుప్రభువారు ఏదైతే చెప్పాడో, నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించానో వాటన్నిటిని మీరు వారిని బోధించండి అని చెప్పాడు. దేవుడు నాకు ఉపదేశకుడుగా, బోధకుడుగా కృప చూపాడు. అంతేకాదు, ఈరోజు వ్యవసాయం చేసే వ్యవసాయకుడుగా కూడా, ఒక కాపరిగా ఒక సంఘాన్ని ప్రార్థనలో నడిపించడానికి, వారి కొరకు ప్రార్థన చేయటానికి, వారికి ఆత్మీయంగా నడిపించడానికి ఒక సంఘాన్ని కాపరిగా కూడా దేవుడు నాకు ఆ బాధ్యతనిచ్చాడు. ఆ బాధ్యతను, నా కర్తవ్యాన్ని నేను నెరవేర్చుకుంటూ నాకు ఓపిక ఉన్నంత వరకు ఆయన కొరకు ఆయనలో జీవించాలని, ఆయన కొరకు ఆయన పరిచర్యలో ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. భయంకరమైన అనారోగ్య పరిస్థితి వచ్చింది సంవత్సరంన్నర క్రితము. సంవత్సరం 6 నెలల క్రితము నాకు భయంకరమైన డాక్టర్లు చెప్పారు 20 లక్షలైనా బాగు కాడు, తిప్పుతున్నారు అనేక హాస్పిటల్. కానీ ప్రభుకు ఒకటే చెప్పాను, దేవుడా ఒకవేళ నన్ను బ్రతికిస్తే నీ సేవలో ఉంటా, ఒకవేళ నీ సేవ చేస్తే నా పని అయిపోయింది, ముగించబడిందంటే నేను దానికి కూడా ఇష్టమేనని చెప్పేసి దేవుని అడిగాను. ప్రభు ఇంకా నువ్వు చేయవలసింది చాలా పని ఉంది అని దేవుడు నాకు మరలా ఆయుష్ని పొడిగించాడు. కోలుకోవటానికి దాదాపుగా 3 నెలలు పట్టింది. డాక్టర్ 6 నెలలు పట్టింది నువ్వు కోలుకోవటానికి అన్నారు. ఆఖరికి నాకున్న 6 సమస్యలు శరీరంలో, 6 బాధలు. దేవుడు చెప్పాడు, 6 బాధలు వచ్చినా నిన్ను నేను తప్పిస్తాను, 7 బాధలు వచ్చినా నీకు మరణం నీకు రాదు. యోబు 5:19 దేవుడు మాట్లాడాడు, బ్రతికించాడు. ఈ రోజున బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలే. ఆయన పరిచర్యలో గ్రామానికి వెళుతున్నాం, పల్లెలకు వెళుతున్నాం, పట్టణాలకు వెళుతున్నాం, జిల్లాలకు వెళుతున్నాం, రాష్ట్రాలకు వెళుతున్నాం. దేవునికి చిత్తమైతే రాబోయే రోజుల్లో దేశాలకు కూడా వెళ్ళబోతూ ఉన్నాం.
అవును, ఆయన చెప్పాడు, బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారని అపొస్తలుల కార్యము 1వ అధ్యాయము 8వ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు. నా సేవకులని మీరు బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు. ఈ రోజున ఆస్ట్రేలియా నుండి ఫోన్లు వస్తున్నాయి, సౌదీ అరేబియా నుంచి ఫోన్లు వస్తున్నాయి. అయ్యా మీరు పరిచర్య చేస్తున్నారు, మీ కొరకు ప్రార్థన చేస్తున్నామని. అమెరికా దేశం నుండి, కెనడా దేశం నుండి, అనేక ఇతర రాష్ట్రాల నుండి ఫోన్లు చేస్తున్నారు. బ్రదర్ మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అవును, ఒకసారి నువ్వు నమ్మితే, ఒకసారి ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడితే ఆయన నిన్ను వాడుకుంటాడు, నిన్ను వాడుకుంటాడు. ప్రియమైన వారులారా, ఆయన చేయి విడిచిపెట్టే దేవుడు కాదు. నీ వెళ్ళు ప్రతి స్థలములలో నేను నీతో కూడా ఉంటాను, నేను వస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, దేవుడు మరొక వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు దేని నిమిత్తమైతే ప్రార్థన చేస్తావో, నువ్వు అడుగు వాటిని నేను పొంది ఉన్నావని మొదట నమ్మండి, అప్పుడు నేను మీకు అన్ని అనుగ్రహిస్తానని. మార్కు సువార్త 11 అధ్యాయం 24 వచనం ప్రకారంగా దేవుడు మన యొక్క అవసరాలు తీరుస్తున్నాడు, ప్రార్థన జవాబులు ఇస్తున్నాడు. ప్రియమైన వారలారా, ఇక్కడ సంఘమునకు దేవుడు తన కృపా వరములు, ఆత్మ వరములను ఇస్తూ ఉన్నాడు. ఆ వరములు దేవుని యొక్క క్షేమ అభివృద్ధి కొరకై దేవుడు తన ప్రవక్తలను దేవుడు ఏర్పాటు చేసుకుంటున్నాడు ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి. అంతేకాదు సుమా, ఈ యొక్క వరములు ఏదైతే ఉన్నాయో, ఈ ప్రవచనాలు సంఘానికి ఏదైతే ఉన్నాయో, ఈ ఒక లేకపోతే సంఘము నశించిపోతుంది, సంఘము దేవునికి దూరం అయిపోతుంది. బైబిల్ చెప్తుంది, దేవోక్తి లేని ఎడల జనులు నశించిపోతారు. దేవుని యొక్క దేవోక్తి, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము, దేవుని యొక్క ఆజ్ఞలు లేకపోతే ప్రజలు కట్టులేక, ప్రజలు కట్టుబాటు లేక, క్రమశిక్షణ లేక నశించిపోతారని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అందుకని దేవుడు ఒక దేవోక్తి అనగా దేవుని యొక్క మాటలు పలికితే ప్రవక్తలను, తన సేవకులను, తన కాపర్లను, తన ఉపదేశకులను దేవుడు సంఘానికి ఇచ్చాడు. మీరు వారి మాటలు వినాలా? ఆ బోధకుల మాటలు అవి సత్యము లేనివో లేదో, బైబిల్ ప్రకారంగా చెప్తున్నా లేవో అని మీరు పరీక్షించాలా?
అవును, పౌలు సువార్త చెప్తున్నప్పుడు, సేవ చేస్తున్నప్పుడు, లేఖనాలు ఎత్తి విప్పి చెప్తున్నప్పుడు అవి అలాగా లేవో ఉన్నవని చెప్పేసి ప్రతి దినము లేఖనాలను పరిశీలించారు. ఒక సంఘము, బెరాయా సంఘము, ప్రతిరోజు లేఖనాలను పరిశోధించారు, పరీక్షించారు. ఈరోజు వాక్యం చదవటానికి టైం లేదు. ఉరుకుడు పరుగుడు జీవితము. ఏదో ఆన్లైన్లోనో ఏదో నాలుగు మాటలు విని, లేకపోతే మందిరంలో వెళ్ళి ఏదో గంట కూర్చొని ఏదో చెప్తే వింటే చదువు వినటానికి, గ్రహించటానికి, చదవటానికి సమయం లేదు. ఎప్పుడు busy life, busy life, busy life. ఎవరిని అడుగు, బ్రదర్ టైం లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను బ్రదర్, నేను చాలా భారం కలిగి ఉన్నాను, పని కలిగి ఉన్నాను. ఎప్పుడు ఖాళీగా ఉంటావు? ఖాళీగా ఉన్నప్పుడు చెప్తాను, అప్పటిదాకా నేను ఖాళీగా లేను. అవును, మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలా? యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రులు, యెహోవా ధర్మశాస్త్రం అందు దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. మరి దివారాత్రులు ధ్యానించాలంటే రాత్రి పగులు. మరి టైం లేనప్పుడు నువ్వు ఎక్కడ పోతున్నావు? కనుక సాతానుడు పని మనకి ఈ లోకపు యొక్క బాధ్యతల పనులు అలాగా మనకి పెట్టేసింది. కానీ దేవునికి సమయం ఇవ్వాలా? దేవునికి మనము మన జీవితాన్ని సమర్పించుకోవాలా? అలా సమర్పించుకుంటే, దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉంటేనే, దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం జీవిస్తేనే మనకి అట్టి భాగ్యము దేవుడిస్తాడు. అట్టి పరలోక భాగ్యము దేవుడిస్తాడు. ఆయన రెండో రాకడ వచ్చినప్పుడు ఎవరి కొరకైతే ఆయన రాకడ కొరకు కనిపెట్టుకుని ఉన్నారో, ఎవరైతే సిద్ధపడి ఉన్నారో వారిని మాత్రమే తీసుకుని వెళతాడు. సిద్ధపడ్డావా? సిద్ధపడి ఉన్నావా? ఉంటే నాతో పాటు కలిసి ప్రార్థన చేయి. కళ్ళు మూసుకోండి. కృపగల మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. అవును నాయన, ఈ కడవరి కాలములలో మీ సంఘములలో నాయన సంఘ క్షేమ అభివృద్ధి కొరకు మీరు ప్రవక్తలను, మీరు ఉపదేశకులను, మీరు నాయన తండ్రి ప్రభు అపోస్తులను, కాపర్లను, సువార్థికులను మీరు ఏర్పాటు చేసుకున్నారు. అయితే మా సంఘములో అలాంటి తలాంతు కలిగిన వారు ఉన్నారా? లేరు ప్రభువా. మాకు దయచేయండి, మాకు మంచి బోధకులను దయచేయండి, మంచి ఉపదేశకులను దయచేయండి, మంచి కాపర్లు దయచేయండి, బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పే సేవకులు మాకు దయచేయి ప్రభు అని ప్రార్థన చేస్తున్నాం. కృప దయచేయమని విన్న బిడ్డలు ఎంతమంది వారి జీవితాలు మీకు సమర్పించుకుంటున్నారు, వారందరినీ దీవించమని, ఈ పరిచర్యను మీరు అక్కడ వచ్చేది పర్యాంతం వరకు నేను నడిపించమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.